Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా క్విక్ అండ్ ఈజీగా చేసుకోగలిగే రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. పర్ఫెక్ట్ రెసిపీ అండి. లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో ఎప్పుడు చేసినా ఈ లెమన్ రైస్ని పర్ఫెక్ట్గా కుదరాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ని తీసుకొని ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ఒక 2 మినిట్స్ బాగా చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ అన్నంలోకి ముందుగా ఒక 2 పెద్ద సైజు లెమన్ని తీసుకొని జ్యూస్ని మాత్రమే పిండుకొని ఈ రైస్లోకి వేసుకొని ఇదే టైంలో ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని ఒక స్పూన్ సాయంతో బాగా మిక్స్ చేసేసుకోండి. పెద్ద గరిటెనైతే తీసుకోకండి, అన్నం బాగా స్మాష్ అయిపోతుంది. చిన్న స్పూన్ ఒకటి తీసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ థింగ్ అండి, మనకి లెమన్ రైస్ పర్ఫెక్ట్గా టేస్టీగా కుదరాలి అంటే మనం ఎంత లెమన్ పిండుకుంటామో అదేవిధంగా ఎంత పోపు దినుసులు ఎంత పర్ఫెక్ట్గా వేసుకుంటామో అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అండి చాలా ఇంపార్టెంట్. ఒక 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల శనగపప్పును, 2 స్పూన్ల ఉద్దిపప్పును కూడా వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. పోపు దినుసులు అయితే పర్ఫెక్ట్గా వేసుకోండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి లెమన్ రైస్ అంత టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు ఈ విధంగా పోపు దినుసులు ఎక్కువగా వేసుకోవడం వల్ల. సో ఇప్పుడు పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. పోపు దినుసులు ఎక్కువ మాడిపోయిందంటే కూడా మనకు అంత టేస్టీగా ఉండదు రైస్ కాబట్టి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక 2 చిన్న సైజు ఆనియన్ కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. అదేవిధంగా స్పైసీకి తగ్గట్టు ఒక 5-6 పచ్చిమిర్చిని అడ్డంగా కట్ చేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ పసుపు వేసుకొని ఆనియన్ కొద్దిగా మగ్గనిద్దాం. మరీ ఎక్కువ బ్రౌనిష్ కలర్ అయితే రావాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ లైట్గా మగ్గిందంటే సరిపోతుందండి. సో ఈ స్టేజీలో ఉన్నప్పుడు ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ పోపులంతా వేసుకొని ఇదే టైంలో కొత్తిమీర తరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. చాలా బాగుంటుందండి ఈ విధంగా కొత్తిమీర తరుగు ఈ టైంలో ఫ్రెష్గా వేసుకోవడం వల్ల. మీరైతే పోపు దినుసుల్లో కొత్తిమీర వేసుకున్నారంటే అది స్మాష్ అయిపోతుంది, ఫ్లేవర్ వేరేగా వస్తుంది. సో పచ్చిగా ఉండే కొత్తిమీరని రైస్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ పడుతుంది, మరి ఎక్కువసేపు పట్టదు లెమన్ రైస్ అనేది. మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు అదేవిధంగా లంచ్ బాక్స్లోకి పొద్దున అస్సలు హడావిడి లేకుండా ఈ విధంగా అప్పటికప్పుడు ఒక 2-3 నిమిషాల్లోనే మనం రెడీ చేసేయవచ్చండి లెమన్ రైస్.
ఈవెన్ డిన్నర్లో కూడా మనకి ఏమీ చేయబుద్ధినప్పుడు ఈ విధంగా లెమన్ రైస్ చేసుకొని హ్యాపీగా తీసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో లెమన్ రైస్. మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఎంత రైస్కి ఎంత లెమన్ తీసుకోవాలి అనేసి అండి. ఒక గ్లాస్ రైస్కి ఒక లెమన్ను, 2 గ్లాసుల రైస్కి 2 లెమన్లు తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొద్ది పులుపు ఎక్కువగా ఉంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. సో పోపు దినుసులు పర్ఫెక్ట్గా వేసుకున్నారంటే అంతే అండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.